Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మనం సేవిస్తున్న దేవుడు శక్తిమంతుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన మాత్రమే మనలను రక్షించుటకు సమర్థుడు. ఆయన నామములో రక్షణ ఉన్నది. ఆయన నామం ద్వారా స్వస్థత కలుగుతుంది. ఆయన నామంలో ఎంతో ధైర్యము ఉన్నది. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, మరి అటువంటి పరిస్థితులన్నింటిలో నుంచి, అటువంటి ఇబ్బందికరమైన భయంకరమైనటువంటి స్థితిగతులన్నింటిలో నుంచి కూడా ఆయన మాత్రమే నిన్ను లేవనెత్తగలడు. మనపై ఎంతమంది శత్రువులు కుట్ర పన్నినా, ఎంతలా బాధించినా, హింసించినా, ఎన్ని విధాలుగా అపహసించి అవమానించినా మన దేవుడు మనకు తోడున్నాడన్నటువంటి విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అన్నిటి మీద అధికారము కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మరి నీకు ఉన్నటువంటి అనారోగ్యము, నీకున్న శ్రమలు, నీకున్నటువంటి ఇరుకులు, ఇబ్బందులు, శోధనల్లో నువ్వు ఆశ్రయించాల్సింది మనుషుణ్ణి కాదు, కానీ సర్వమును తన నోటి మాట చేత సృజించగలిగిన దేవుణ్ణి. కేవలము ఆయన మాత్రమే నిన్ను రక్షించగలడు. ఆయనకి లోకంలో అసాధ్యమైందంటూ ఏది కూడా లేదు. మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక సైన్యాధికారి ఉన్నాడు. మరి అతని దగ్గర పనిచేసే దాసులకు ఒకసారి అస్వస్థత కలిగినది. అయితే మరి యేసు ప్రభులు వారు ఆ ప్రాంతం వచ్చారని తెలుసుకుని అక్కడికి వెళ్ళి, అయ్యా, నా దాసుడు మరి అనారోగ్యంతో బాధపడుచున్నాడు, అతడు స్వస్థత పొందాలి అని చెప్పి అన్నప్పుడు, నేను వస్తాను అంటే, వద్దయ్యా, నేను మీరు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడును కాదు, కేవలము మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని అతడు చెప్పాడు. అప్పుడు యేసు ప్రభుల వారు అతని విశ్వాసాన్ని చూసి అతని యొక్క దాసుని స్వస్థపరిచాడండి. మరి అతడు ఎంత పెద్ద సైన్యాధికారి, అతనికి ఏమన్నా డబ్బుకేమన్నా కుదువా? అతని మాట ఇస్తే ఎంతోమంది వైద్యులు వస్తారు, కానీ వారికన్నా కూడా దేవుడే ముఖ్యము, ఆయనే స్వస్థపరచగలడని నమ్మిక ఉంచాడు, విశ్వాసం ఉంచాడు, ఆయన పాదముల చెంత చేరాడు. కాబట్టి మరి అతని దాసుడు స్వస్థత పొందుకున్నాడు. కాబట్టి ఆయన పాదముల చెంత చేరి ఆయన శక్తిమంతుడని ఎరిగి మన సమస్యలను ఆయనకు విన్నవిస్తే ఆయన ప్రార్థనలు విని మరి మనకి ఎదురవుతున్నటువంటి సమస్త కీడుల నుంచి, ప్రతి విధమైన బాధల నుంచి, అనేక రకాలైనటువంటి రోగాలన్నింటిలో నుంచి కూడా ఆయనే మనల్ని రక్షించి విడుదల కలిగిస్తాడండి. అంతేకాకుండా ఒకనాడు కనాను స్త్రీ మరి తన యొక్క కుమార్తెకు దయ్యం పట్టి బాధిస్తున్న సమయంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి మరి రక్షించమని ఎంతో ప్రాధేయపడింది. ఎవరైనా ఎంతటి వారైనా వారికి దేవుని కంటే శక్తి ఉండదు, ఆయనే శక్తిమంతుడని ఆమె తెలుసుకుంది. ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఆమెను పట్టించుకోలేదు. అయినా సరే ఆమె తన కూతురు జీవితంలో తన కుమార్తె పట్ల స్వస్థత పొందుకునే వరకు కూడా విసిగిపోకుండా స్వస్థత కొరకు ఎదురు చూసింది. మరి ఆమె యొక్క కుమార్తె జీవితంలో గొప్ప అద్భుతాన్ని చూసిందండి. మనము కూడా మన ప్రార్థనకే జవాబు రావటం లేదే, నా కుటుంబంలో ఎందుకని బాధలు తొలగిపోవటం లేదు, ఎందుకని ఈ అనారోగ్య పరిస్థితుల్లో నుంచి నేను లేవలేకపోతున్నాను, ఎందుకని ఈ యొక్క భయంకరమైన శ్రమల్లో నేనున్నాను అని దిగులు చెందుతున్నావా, బాధపడుతున్నావా? అయితే ఈ యొక్క వాక్యం ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. ఆయన కంటే శక్తిమంతుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన సైన్యములకు అధిపతి ఒక దేవుడు. ఒక్క మాట చేత సమస్తాన్ని సృజించిన వాడండి. ఆయనకు అసాధ్యమైందంటూ ఏదన్నా ఉందా? లేదు కదా. ఆయనే మీకు ఎదురుతున్న ప్రతి ఒక్క బాధలన్నింటిలో నుంచి, శ్రమలన్నింటిలో నుంచి, ప్రతి ఒక్క ఇరుకులన్నింటిలో నుంచి కూడా రక్షించడానికి సమర్థత కలిగిన దేవుడు ఆయనే. కాబట్టి ఆయన పాదంలో చెంత చేరి మనకున్న ప్రతి ఒక్క బాధను ఆయనకి అర్పించుకుందాము. మనుషులకు చెబితే వాళ్ళు మన యొక్క బాధలు తీర్చరేమో, కానీ ఆకాశమందున్న ఆశ్రుడైన మన దేవాది దేవునికి మన యొక్క బాధను సెలవిస్తే ఆయన మనకు ఎదురవుతున్న ప్రతి ఒక్క శ్రమలన్నింటిలో నుంచి కూడా విడుదల కలిగిస్తాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పూర్ణుడా, కృపగలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి యొక్క దైవమా, ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మీరు మాత్రమే శక్తిమంతుడు, మీరు మాత్రమే మమ్మల్ని రక్షించగలడానికి సమర్థుడు దేవా, మీకు స్తోత్రములు. మాకు ఎదురుతున్న ప్రతి ఒక్క బాధలన్నింటిలో నుంచి కూడా మమ్మల్ని రక్షించి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులు అన్నింటిలో నుంచి మాకు విడుదల అనుగ్రహించండి. ఎదురుతున్న ప్రతి ఒక్క ఇరుకు ఇబ్బందులన్నింటి నుంచిలో కూడా మాకు గొప్ప జయమును, విజయాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి పట్ల నూతన కార్యములను జరిగించి బలపరిచి నీ కృపతో నింపమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించును.